నకరికల్లు మండలం నకరికల్లు పార్టీ కార్యాలయంలో ఎస్టీ కాలనీకి చెందిన 55 మంది గిరిజన రైతులకు 86.40 క్రమంలో అటు వ్యవసాయ సాగు భూములకు పత్రములు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలో ఉన్న ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోడు భూములు, అటవీ భూములు సాగు చేసుకుంటూ ఉన్నారు. వారందరికీ కూడా జీవనోపాధి కల్పించాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో వారందరికీ సాగు చేసుకోవడానికి అధికారాలు ఇవ్వటం జరిగింది, పట్టాలు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు వరకు అనేక మంది గిరిజనులకి కొన్ని ప్రాంతాల్లో గిరిజనులేతరులకు కూడా, దళితులకు కూడా కొంత క్రైటీరియా బేసిస్ మీద పట్టాలు అనుభవించడానికి మాత్రమే పట్టాలు ఇవ్వటం జరిగింది. దాని మీద అమ్ముకోవడానికి కానీ ఇతర హక్కులు లేకుండా వారు జీవనోపాధి తరతరాలు వాళ్ళు అక్కడ బ్రతుకు తెరువు చేసుకోవటం కోసం గిరిజనులను అభివృద్ధి చేద్దామనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ చట్టాన్ని అప్పుడు చేయడం జరిగింది. అప్పుడు నేను కూడా మంత్రిగా ఉన్నాను 2006లో.